ఎగువల ఊగేటి ఆకులా సవడోలే, ఆ మొఘలి ధార పువ్వులే, ఆ మొఘలి ధార పువ్వులే, సల్లదాగే సల్లదాగే కుమ్మరి సిప్ప, సల్లదాగే కుమ్మరి సిప్ప, కుమ్మరి సిప్ప, గొడ్డలి నరికే కొమ్మ నరికే గొడ్డలి సిప్ప, జానడంతా మైకు తప్ప ఏది కోరని కళాకారులకు ఎంత సంతోషమో. రేలా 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 రే రేలా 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 రే రేకా రేలా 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 రే రేలా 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 రే. స్టాప్. ఒక మాట అవకాశం నాకు తమ్ముడు నువ్వు అవసరం లేదన్నాడు అన్న. అన్న నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మూడు సంవత్సరాలు అయింది ఈ పాటను వదులుకోలేక, నా కుటుంబాన్ని వదులుకున్నా కానీ పాటను వదులుకోలే. ఇదే గద్దరన్న చెప్పిండు, అరే ఈ ఖాన్ సాబ్ ఖాన్ సాబ్ కందురు ఊరంతా తిందురు, నువ్వు ఖాన్ సాబ్ కందూరు చేస్తే ఊరంతా తింటారు, నువ్వు పాట పాడితే నీకు లోకమంతా చుట్టాలవుతారా, నీ వాళ్ళు కాకపోతే నీకేమవుతుందిరా అని చెప్పిండు. ఇప్పటికీ కూడా మూడు సంవత్సరాలు అయింది అమ్మతో మాట్లాడలే, నాన్నతో మాట్లాడలే. ఒక తుర్కోళ్ళ పోరగాన్ని, సాయవోళ్ళ పోరగాన్ని, ఊరికి పటేళ్ళు కానీ నువ్వు చెడబుట్టినావు రా, నువ్వు ఎందుకు పుట్టినావు, నా కడుపులో పుట్టలేదని మా నాన్న మా అమ్మ ఇంట్లోకించి వెలివేసిండ్రు. ఈ ఎవరు నా తోడున్నారంటే ఈ కళాకారులే నా చుట్టాలని మూడు సంవత్సరాల నుంచి బయట ఉన్నా. నిన్ను విడిచి ఉండాలేనమ్మా పాటమ్మా, నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మరిచిపోనమ్మో నా పాటమ్మా, నిన్ను విడిచి ఉండాలేనమ్మా
ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా.
నిన్ను విడిచి ఉండాలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మరిచిపోనమ్మో నా పాటమ్మా,
నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మా నా పాటమ్మా.
ప్రతి మనిషిలో వెలుతుంటావా, ప్రతి మనిషిలో వెలుతుంటావో, నా కళ్ళలో ఎలంగా ఉంటావో,
నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మా నా పాటమ్మా,
నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మరిచిపోనమ్మో నా పాటమ్మా. కూసుంటే కూర కాడ, లేకుంటే సార కాడ, ఊకుంటే టీవీ కాడ, సోకుంటే దాపు ఏడా, సోకుంటే ఫామ్ హౌజులో తెల్లటి పరుపుల మీద పరవశించిన ఓ కేసీఆర్ దొర, ఇగో ఈ రాజ్యం వచ్చింది, మా కళాకారులకు స్వేచ్ఛ వచ్చిందన్న కోరుకుంటూ ఏ పాట పాడను, ఏమని పాడను, బ్రతికే కన్నీరు రోరయ్యో, బాధలే మిగిలిపాయరయ్యా. ఏ పాట పాడను,
ఏమని పాడను, బతుకే కన్నీరు రోరయ్యా, బతుకే కన్నీరు మాయ్యా, బతుకే కన్నీరు.
తోబుట్టు సెల్లెలుకు, తోబుట్టు సెల్లెలుకు, తోబుట్టు సెల్లెలుకు తోడునివ్వలేదంటూ, నా తల్లిదండ్రులకు నీడనివ్వలేదంటూ యోగినై తిరుగుతున్నరయ్యో, నిరుద్యోగినై తిరుగుతున్నా. ఏ పాట పాడను అయ్యో, నీరురయ్యో, బాధలే మిగిలి, ఈ బాధలే మిగిలిపోయినాయి. ఈ బాధలు పూడ్చే రోజులు వస్తాయని కోరుకుంటూ సిద్దిపేట అంగట్ల సీరలున్నాయట, సిరిసిల్ల అంగట్ల రైకలున్నాయట, సిరాజు పేటలు సిక్కుమంటున్నాయి. పిల్లో నా సిన్ని రంగమ్మ, సిన్ని రంగమ్మ, పిల్లో నా సిన్ని రంగమ్మ. సిద్దిపేట అంగట్ల సీరలున్నాయట, సిరిసిల్ల అంగట్ల రైకలున్నాయట, సిరాజు పేటలు సెక్కుమంటున్నాయి. పిల్లో నా సిన్ని రంగమ్మ,
పిల్లో నా సామి రంగమ్మ, పిల్లో నా సామి రంగమ్మ.
సిరాజత సిక్కులందుకవే, సిరతకు నువ్వు నవ్వరే పిల్ల. Thank you so much.
అన్న, దయచేసి తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాం కాబట్టి అందరికీ నాలుగు లేదా ఐదు నిమిషాలు.
Hello.